రాజకీయాల్లోకి వచ్చిన పదహైదు సంవత్సరాల్లో, పార్టీ పెట్టిన పది సంవత్సరాల్లో, అంటే ఇంత టైం డ్యూరేషన్లో భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా మాట్లాడనంతటి పొడవైనమైన పొడవైన మాటలు ఒక్క జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రమే మాట్లాడించాడు. పదహైదు సంవత్సరాల తన రాజకీయ జీవితం, పది సంవత్సరాల పార్టీ పెట్టి ఏ అధ్యక్షుడు కూడా ఇంత డ్యూరేషన్ అంత పొడవైన మాటలు మాట్లాడి ఉండరు. తన పరిధికి మించి, తన స్థాయికి మించి, అబ్బో మామూలుగా కాదు. ఒకసారి రీకాల్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏమేమని ఉంటారు. తీరా చివరికి ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం, ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఆయన పడే కష్టాలు చూస్తూ ఉంటే అయ్య బాబోయ్, నాకు ఒకటే అనిపిస్తుంది, ఇన్ని కష్టాలు ఎందుకు పవన్ కళ్యాణ్? వెళ్ళేదో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని సహకరించమని చెప్పి అడిగితే, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సహకరిస్తే కాసింత ఎమ్మెల్యేని అవుతావు కదా. నువ్వు ఒక హీరో అని చెప్పుకొని నీ ప్రచారం కోసం కమెడియన్లు వస్తున్నారు, ఆడే తిష్టేశారు, జూనియర్ ఆర్టిస్టులు అక్కడే తిష్టేశారు, రకరకాల మనుషులు అక్కడే తిష్టేశారు, మొత్తం అక్కడే తిష్ట చేసి ఆ మీ అన్న వీడియోలు చేస్తున్నాడు, మీ అన్న కొడుకు ట్వీట్లు పెడుతున్నాడు, ఇంకో హీరో ట్వీట్ పెడుతున్నారు, అల్లు అర్జున్ ట్వీట్లు పెడుతున్నారు, కమెడియన్లు ట్వీట్లు పెడుతున్నారు, మీ వాళ్ళు పూజలు చేస్తున్నారు, నువ్వు జనసేన ఆ పార్టీ అధ్యక్షుడిగా అటు టీడీపీ బీజేపీ ఆ రెండు జెండాల వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు, మూడు పార్టీలు సరిపోవట్లే, నీ హీరోయిజం సరిపోవట్లే, ఆ నీకోసం మీ అన్న దగ్గర నుంచి అందరూ సరిపోవట్లే, అందరూ అక్కడే తిష్ట చేసుకొని కూర్చున్నారు ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం. పిఠాపురంలో తప్ప వేరే జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించమని చెప్పి ఎవరూ ఎక్కడా ప్రచారం చేయలేదు. ఏనే తిరుగుతున్నాడు కానీ వేరే ఎవరు చిరంజీవి జనసేన అభ్యర్థులను గెలిపించమంటలేడు, అల్లు అర్జున్ అంటలేడు, రామ్ చరణ్ అంటలేడు, ఇంకో ఆ కిరాణా కొట్టు నాని అంటలేడు, ఎవరూ అంటలేరు. ఒక్క పిఠాపురంలో గెలిపించండి అయ్యా, మిమ్మల్ని అర్థిస్తున్నాం పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిపించండి, అమ్మా మిమ్మల్ని అర్జిస్తున్నాం పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిపించండి. నేను అర్థి చూస్తున్నా, నేను అడగట్లేదు, మిమ్మల్ని అడుక్కుంటున్నా, నేను ఓటు వేయమని చెప్పి అడగట్లేదు, మిమ్మల్ని అడుక్కుంటున్నా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి అంటున్నాడు చేతులు పెట్టి. ఈరోజేమో ఇంకా రోడ్ షో ఉందట పిఠాపురంలో. సరే, ప్రచారం చేసుకోవడంలో తప్పులేదు, మూడు పార్టీల జెండాలు కలిసినా నన్ను మించిన హీరో లేదని చెప్పి అటువంటి అటువంటి ఫీల్ కలిసిన, ఆ ట్విట్టర్లలో ఫేస్బుక్లో అడ్డదిడ్డంగా రంకెలేసి నీ అభిమానులు కలిసిన, సినిమా థియేటర్లోకి వెళ్ళి బీరు బా బీరు తాగి అక్కడ కేకులు కోసి సినిమా స్క్రీన్లు కలిపేసి అటువంటి ఉన్మాద ఫ్యాన్స్ అందరూ కనుక ఆ గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ఉన్న, ఆ జబర్దస్త్ సంతంతా ఆడ తిరుగుతూ ఉన్న, కమెడియన్లతో తిరుగుతున్నా, జూనియర్ ఆర్టిస్టులు తిరుగుతున్నా, మూడు పార్టీల జెండాలు, మూడు పార్టీల అధ్యక్షులు, అయినా కూడా ఒక్క ఎమ్మెల్యేగా. అందుకే అంటున్నా, ఇన్ని కష్టాలు ఎందుకు? ఆ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగింటే గెలిపించేసు.
ఖచ్చితంగా గెలిపించేసి ఈ టెన్షన్లో ఉండేది, ఈ బాధ ఉండేది కాదు అని. ఒక్క ఎమ్మెల్యేగా గెలిచే ఇన్ని కష్టాలు పడుతున్న పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు చూశారు, విమర్శించవచ్చు, కానీ గింత పొడుగు మాటలు మాట్లాడతాడు చూశారు, అంతకు మించిన కామెడీ ఇంకేమైనా ఉంటుందా? అరే వీళ్ళకి ఈయనకు ఈయనను సమర్థించే వాళ్ళకు, ఈయన అభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు అనిపించదా? అరే మా వాడేంది గింత రాజకీయంగా మాటలేమో గింత పొడుగు మాట్లాడతాడు అని చెప్పి వాళ్ళకు కూడా ఏ క్వశ్చన్ అనిపించదా? ఏ అనిపించేటట్లయితే ఆయనకు అభిమానులకు ఎందుకుంటారు పట్టండి. కానీ.